అనుదినము మన భారము వహించుచున్నాడు. కీర్తన గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. మన భారం ఎవరండి వహిస్తున్నారు చెప్పండి మీరు? మన దేవుడు తప్ప మానవుల యొక్క భారం ఎవరు వహిస్తారు? దేవుడు తప్ప ఎవరు వహిస్తారు చెప్పండి? అనుదినము ఒక కుటుంబ భారము కుటుంబ యజమాని వహిస్తాడు. అలాగే అనుదినము మన భారము దేవుడు వహిస్తాడు అనేది. అందుకే యేసుక్రీస్తు వారు మన కోసమని, మన పాప భారం కోసమని సిలువ మరణం పొందారు. మానవుడు ఈ పాపభారం మోయలేడు కాబట్టి యేసుక్రీస్తు సిలువ మరణం పొంది సమస్త మానవాళికి శాంతి సమాధానం అనుగ్రహించుచున్నాడు. కాబట్టి మన భారం అనుదినం చేసే పాప భారంను, అనుదినం మనకున్న ప్రతి సమస్యను యేసుక్రీస్తు వారు మోస్తున్నారని లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ కీర్తన అరవై ఎనిమిది పంతొమ్మిది ఈ మాటను బట్టి మనం ఆలోచిద్దాం. దేవుడు ఈ మాట దీవించుగాక. ఆమేన్.